ఆంధ్రప్రదేశ్లోని ప్రఖ్యాతిగాంచిన జిల్లా గుంటూరు. ప్రస్తుతం ఆ గుంటూరుకి మంచి చెయ్యాలని ఒకరు తాపత్రయపడుతుంటే తన కుటిల బుద్ధితో గుంటూరుని తన అరికాలి కింద అణుచుకుందామని మరొకరనుకుంటున్నారు. vidadala rajini దొరికిన దగ్గర దోచేస్తూ, అందిన కాడికి ఆరగిస్తూ, ఇసుక మాఫియాలు, భూకబ్జాలు చేస్తూ అవినీతి రాజకీయాలకు పెద్దపీట వేస్తుంది vidadala rajini. Galla Madhavi పేదవాడి జబ్బుకి డబ్బుతో సంబంధం లేకుండా వైద్యం అందిస్తూ మంచికి మారుపేరుగా మన మాధవిగారున్నారు. vidadala rajini కులాల మధ్య చిచ్చు పెడుతూ ప్రాంతాల మధ్య గొడవల్ని పెడుతుంది vidadala rajini. Galla Madhavi సమాజంలో కులమత భేదాలు లేకుండా అందరూ ఒక్కటేనంటూ నలుగురిని కలుపుకుపోతున్నారు మాధవిగారు. vidadala rajini యువతకి మద్యాన్ని, మాదక ద్రవ్యాల్ని అందుబాటులోకి తెస్తూ వాళ్ల బంగారు భవిష్యత్తుని బలి తీసుకుంటున్న vidadala rajini. Galla Madhavi ఆకలి అనేవారికి అన్నం పెడుతూ, యువతకు ఉద్యోగాలు కల్పిస్తూ గుంటూరుని డెవలప్ చెయ్యాలనే సంకల్పంతో దూసుకుపోతున్నారు మన మాధవిగారు. గత 5 ఏళ్లలో రోడ్లు లేవు, పేదవాడికి ఇల్లు లేవు. ఎటువంటి డెవలప్మెంట్కి నోచుకోని గుంటూరుకి మంచి రోజులు రావాలంటే గల్లా మాధవిగారు రావాలి.